మరనాథ విశ్వాస సమాజం అనేటువంటి టీవీ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించును గాక. మంచిది ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మాటలు మనం వారం వారం చక్కగా ఈ విధంగా మరి టీవీ ఛానల్ వారి ద్వారా మీ గృహాల్లోనికి వచ్చి దేవుని వాక్యాన్ని మీతో పంచుకునేటువంటి ఆ గొప్ప ధన్యత యేసు ప్రభు మరి మాకు మా బంట్లకు కల్పించిన ఈ గొప్ప ఆధిక్యతను బట్టి నిజంగా దేవుని సన్నిధిలో మేము ఎంతగానో స్తుతిస్తూ దేవుణ్ణి ఘనపరుస్తూ మరి ప్రార్థిస్తూ ఉన్నాము. మరి వర్తమానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉంటున్నాయని, మీరు దేవుని సన్నిధిలో ఆశీర్వదించబడాలని మరి ప్రతిసారి కూడా మీ కొరకు మేము ఎంతగానో ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడి ఈ వాక్యాన్ని మీకు అందిస్తూ ఉన్నాం. కనుక ప్రభు యొక్క మాటలు దేవుని యొక్క సన్నిధానంలో వినుసున్నటువంటి వారికి అది ఎంతో దీవెన కలిగించాలని మా ఉద్దేశమై ఉన్నది. ప్రతి ఒక్కరూ కూడా దీవించబడి, ప్రతి ఒక్కరూ కూడా ఆశీర్వదించబడి దేవునికి పనికొచ్చే పాత్రలుగా భూలోకంలోనూ మరి లోకాన్ని విడిచిన తర్వాత ఆ పరలోక రాజ్యంలోనికి ఎత్తబడే వారిగా ఉండాలి అని దేవుడు కోరుకుంటూ ఆయన ముందు ఏ విధం చేతనైనా మరి ఆయన ముందు మిమ్మల్ని అందరినీ కూడా నిలవబెట్టాలని ప్రతి దైవ సేవకునికి కూడా మరి ఆ ఉద్దేశం కలిగి ఉన్నారు. మరి దానికోసమే మరి ఈ విధంగా సంఘాలలో దైవవాక్యాన్ని ప్రకటిస్తూ మరి అలాగే టీవీ వర్తమానాల ద్వారా మీ గృహాల్లోనికి దేవుని వాక్యాన్ని పంచటానికి మరి అవకాశం కలిగించిన దేవునికి మహిమ కలుగును గాక.
మంచిది. మరొకసారి అపోస్తుల కార్యము 10వ అధ్యాయము 3-4 వచనాలు మనం చదివినప్పుడు, పగలు ఇంచుమించు 3 గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనపడెను. అతడు దూత వైపు తేరి చూసి భయపడి, ప్రభువా ఏమని అడిగెను. అందుకు దూత, నీ ప్రార్థనలను నీ ధర్మకార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి. హల్లెలూయా. మరి గమనించినట్లయితే కొర్నేలి అనేటువంటి వ్యక్తి మరి ఒక భక్తిపరుడుగాను తన ఇంటి వారందరితో కూడా దేవుని పట్ల భయభక్తులు కలిగిన వాడుగా ఉన్నాడు. మరి వారి ఇంటి వారు చేసేటువంటి ప్రార్థనలు, ధర్మకార్యాలు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరినవి అనేటువంటి వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. అది మూడవ వచనంలో మనం చదువుతున్నప్పుడు పగలు ఇంచుమించు 3 గంటల వేళ అనే వాక్యంలో మనం చూస్తుంటే 3 గంటలకు అది ప్రార్థనా కాలము అని చెప్పి మనం గమనిస్తూ ఉన్నాం. 3 గంటలకు ఏ కాలం అంటండి? అది ప్రార్థనా కాలం. మనం చూస్తే 3వ అధ్యాయము అపోస్తుల కార్యము 3వ అధ్యాయము మరి మొదటి వచనంలో మనం చదివినప్పుడు అక్కడ ఏముందంటే, పగలు 3 గంటలకు ప్రార్థనా కాలమున పేతురు యోహాను దేవాలయమునకు ఎక్కి వెళ్ళుచుండగా పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక మనుష్యుడు మోసుకొని పోబడుచుండెను. వాడు దేవాలయములోనికి వెళ్ళి వారిని భిక్షమడుగుటకు కొందరు ప్రతిదినము వానిని శృంగారమును దేవాలయపు ద్వారమునొద్ద ఉంచుచూ వచ్చిరి. చూడండి, పేతురు యోహానులు ఎంతో మరి భక్తితో వారు దేవాలయమునకు ఎక్కి వెళ్ళుచుండగా మరి అక్కడ పుట్టినది మొదలుకొని కుంటివాడైనటువంటి ఒక వ్యక్తి మోసుకొని పోబడుచుండెను. వాడు దేవాలయములోనికి వెళ్ళి వారిని భిక్షమడుగుటకు కొందరు ప్రతిదినము వానిని శృంగారమును దేవాలయపు ద్వారమునొద్ద ఉంచుచూ వచ్చిరి అనే వాక్యాన్ని మనం చూస్తూ ఉన్నాం.
ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ జరిగినటువంటి సందర్భం ఏంటి అంటే, పగలు 3 గంటలకు ప్రార్థనా కాలమున పేతురు యోహాను దేవాలయములోనికి ఎక్కి వెళ్ళుచుండగా అనే మాట మనం చూస్తున్నాం. ఇది ఏ కాలం అని మనం గమనిస్తున్నామంటే అది ప్రార్థనా కాలము అని చెప్పి రాయబడి ఉంది పరిశుద్ధ గ్రంథంలో. సరిగ్గా మనం 3 గంటల సమయంలో మరి సహజంగా మనమైతే మధ్యాహ్న కాలము మరి విశ్రాంతి కాలముగా మనం భావిస్తాం. కాస్త భోజనం చేసిన తర్వాత మరి పగలు ఆ 10 గంటల నుండి ఆ మధ్యాహ్నం 1 గంట 2 గంటల వరకు కూడా మరి దేవుని సన్నిధిలో మరి గడిపి ప్రార్థన చేసిన, వాక్యం బోధించిన, మరి అనేక రకాలుగా మన కార్యక్రమాలు చూసుకున్న, మధ్యాహ్నము భోజనం చేసిన తర్వాత కొంత సమయాన్ని విశ్రాంతి తీసుకునే విశ్రాంతి కాలముగా మనం భావిస్తాం. కానీ దైవలేఖనములో ఏమని రాయబడి ఉందంటే, పగలు 3 గంటలకు ప్రార్థనా కాలమున పేతురును యోహాను దేవాలయములోనికి ఎక్కి వెళ్ళుచుండగా అనే మాట మనం చూస్తున్నాం. మరి ఎక్కి వెళ్ళుచుండగా ఏం జరిగిందయ్యా అక్కడ అని చెప్పి ఆలోచన చేస్తే, పుట్టినది మొదలుకొని మరి కుంటివాడైనటువంటి ఒక వ్యక్తి అక్కడకు మోసుకుని పోబడుతున్నటువంటి వ్యక్తి అక్కడ కూర్చుని ఉన్నాడు. మరి అతడు వెళ్ళేవారిని వచ్చేవారిని, దేవాలయంలోనికి వెళ్ళేవారిని వచ్చేవారిని అక్కడ భిక్షం అడుగుతూ కూర్చున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి భిక్షం అడుగుతూ కూర్చున్నటువంటి వ్యక్తిని అక్కడ మనం చూస్తే పేతురు యోహాను దేవాలయములో ప్రవేశింపబోవునప్పుడు వాడు చూసి భిక్షం అడగగా పేతురు యోహాను వానిని తేరి చూసి మా తట్టు చూడుమని అడిగారు. దేవునికి స్తోత్రం. మా తట్టు చూడమని చెప్పి అన్నప్పుడు వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచెను అనే మాట మనం చూస్తున్నాం. వారి యొద్ద తను ఆశించినది ఏదో దొరుకుతుంది అని చెప్పి మరి వారి యందు లక్ష్యముంచినట్లుగా మనం చూస్తున్నాం. అయితే వారి దగ్గర నుంచి ఏం దొరుకుతుంది అంటే అతడు అసలు ఊహించినటువంటి రీతిలో అక్కడ దైవ సేవకులు పేతురు యోహాన్లు మాట్లాడుతున్నట్లుగా మనం చూస్తున్నాం. ఏం చెప్పారయ్యా అంటే, వెండి బంగారాలు మా దగ్గర లేవు, కానీ నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున లేచి నడువమని చెప్పి వాని కుడి చెయ్యి పట్టుకుని లేవనెత్తెను. వెంటనే వాని చీలమండలును పాదములను చీలమండలును బలము పొందెను. వాడు దిగ్గున లేచి నిలిచి నడుచుచు గంతులు వేయుచు దేవునిని స్తుతించుచు వారితో కూడా దేవాలయములోనికి వెళ్ళెను. హల్లెలూయా. ఎంత గొప్ప మరి దీవెన కలిగిందో చూడండి. మరి అతడు వయసులో మనం గమనిస్తే 40 సంవత్సరాల కంటే పైన వయసు కలిగిన వాడిగా ఉన్నాడు అని దేవుని వాక్యములో చూస్తూ ఉన్నాం. మరి అతన్ని ఎన్ని సంవత్సరాల నుంచి తీసుకుని వచ్చి అక్కడ మరి మోసుకుని వచ్చి కూర్చుండబెడుతున్నారో అది మనకు తెలియదు. కానీ మరి అతడు కూర్చున్నటువంటి సంవత్సరాలు ఎన్నో మనకు తెలియదు. కానీ ఆ సంవత్సరాలన్నింటి కాలంలో అతడు ఆశించినదేదో అతడు పొందుకుంటూ వచ్చాడు. కానీ తన బ్రతుకును మాత్రం ఆ వారిచ్చినవి చేసిన సహాయం కావచ్చు, ఏదైనప్పటికీ కూడా మరి తన బ్రతుకుని మార్చలేకపోయినాయి, తన జీవితాన్ని మార్చలేకపోని. మరి అలాగనే ఇంతకాలము కూడా అతడు అలాగనే కూర్చుంటూ వచ్చాడు. మరలా సాయంకాలం ఎవరో వచ్చి మరి తనకు కావలసిన వాళ్ళు మోసుకుని పోతూ ఉన్నారు. మరలా ఉదయాన్నే తీసుకొచ్చి మరలా అక్కడ కూర్చోబెట్టేవారు. మరలా సాయంకాలం మరలా అతను మోసుకుని పోతూ ఉండేవారు. ఇదే యథాప్రకారంగా జరుగుతూ వచ్చింది. కానీ అతని జీవితంలో ఏ విధమైనటువంటి మార్పు, ఏ విధమైనటువంటి ఆశీర్వాదం, ఏ విధమైనటువంటి మేలు అతడు చూడలేకపోయాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున కూడా మనం చాలామందిని చూస్తూ ఉన్నాం. ఎందుకంటే వారు దేవుని యొక్క సన్నిధిలో నేను ఏదో ఒక విధమైనటువంటి దేవుని యొక్క దీవెనలు నేను పొందాలి అనేటువంటి ఆశ లేకుండా ఏదో వెళ్తున్నామంటే వెళ్తున్నాం, వస్తున్నామంటే వస్తున్నాము అన్నట్లుగా చాలామంది జీవితాల్లో అలాగునే ఏ విధమైన భక్తిని శక్తిని పొందలేనటువంటి వారిగా ఉంటూ ఉన్నారు. దేవుని వాక్యం సెలవిస్తుంది, పైకి భక్తి గలవారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించలేని వారిగా ఉంటున్నారు అని దేవుని యొక్క మాటలు మనం వింటున్నప్పుడు మన జీవితంలో దినదినము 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 కూడా మరి నూతనపరచబడుతూ ఉండాలి, రూపాంతరపరచబడుతూ ఉండాలి. మన జీవితం ఎప్పటికప్పుడు క్రొత్తదనంగా క్రొత్తగా మారిపోతూ ఉండాలి. ఆధ్యాత్మికమైనటువంటి పరిపక్వత మన జీవితాల్లోనికి వస్తూ ఉండాలి బిడ్డలారా. ఆ విధంగా ఉన్నప్పుడే మనం దీవించబడతాం, ఆశీర్వదించబడతాం. గమనించారా? మరి ఇతడు పుట్టినది మొదలుకొని కుంటివాడిగానే ఉన్నాడు. మరి ఎన్ని సంవత్సరాలు, దాదాపుగా 40 సంవత్సరాలు అతడు ఆ విధంగానే ఉన్నాడు. చీలమండలు బలం లేదు, మరి ఏ విధంగా కూడా అతడు నడవలేని స్థితిలో, నిలబడలేని స్థితిలోనే అతడు ఉంటూ ఉన్నాడు. కానీ దేవుని యొక్క బిడ్డలారా, దైవ సాన్నిధ్యములో జీవిస్తున్నటువంటి మనం అతనికి ఏ విధమైనటువంటి ప్రమోషన్ దొరికిందో మనం ఇక్కడ పేతురు యోహాన్ల ద్వారా మనము ఆ యొక్క లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం గమనిస్తున్నట్లయితే చూడండి, ఆత్మీయ పరిపక్వత కలిగినటువంటి భక్తులు అక్కడికి వచ్చేదాకా కూడా మరి అతడు ఏ విధమైనటువంటి మేలును పొందలేనటువంటి స్థితిలో ఉంటూ వచ్చాడు. మరి పేతురు యోహానులు ఆత్మీయ పరిపక్వత కలిగిన వారిగా ఉన్నారు కనుక పరిశుద్ధాత్మ నింపుదలతో దేవుని యొక్క మరి సన్నిధిలో వారు జీవిస్తూ ఉన్నారు కనుక ఆ పరిపక్వత కలిగినటువంటి భక్తులు అక్కడికి వచ్చినప్పుడు మరి అక్కడ కూర్చున్న వాడితో మాట్లాడి, వెండి బంగారాలు మా దగ్గర లేవు కానీ మాకు కలిగినదే నీకు ఇచ్చిస్తున్నాము, నజరేయుడని యేసుక్రీస్తు నామమున లేచి నడువమని చెప్పి ఎప్పుడైతే మరి వారి చెయ్యి పట్టుకున్నారో, కుడి చెయ్యి పట్టుకుని లేవనెత్తగానే వెంటనే అతడు పాదములను చీలమండలను బలము పొంది దిగ్గున లేచి నిలిచి నడిచి నడుచుచూ గంతులు వేస్తూ దేవాలయములోనికి వెళ్ళెను. దేవుణ్ణి స్తుతిస్తూ దేవాలయములోనికి వెళ్ళెను అనే వాక్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలామంది మరి చాలా చోట్ల చాలా స్థలాల్లో కూర్చుని ఉంటారు. కానీ ఎంతకాలం కూర్చున్నా వారికి ఏ విధమైన ఆత్మీయ పరిపక్వత లేనప్పుడు ఎంతకాలం కూర్చున్నా వారి జీవితంలో అలాగే కూర్చుని ఉంటారు. కానీ ఏ విధమైన మేలు పొందలేరు. ఎందుకంటే వాళ్ళు కూర్చునే స్థలాన్ని బట్టి, మరి వాళ్ళ దగ్గర మాట్లాడేటువంటి చెప్పే మాటలను బట్టి వాళ్ళ జీవితాలు ప్రభావితం చేయబడుతూ ఉంటాయి. అందుకనే చూడండి, దేవుని యొక్క వాక్యంలో ఏమనుందంటే 1వ కీర్తనలో, దుష్టుల ఆలోచన చొప్పున నడవకుండా, పాపుల మార్గమున నిలవకుండా, అపహాసకులు కూర్చున్న చోటన కూర్చోకుండా, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించే ధన్యులుగా ఉండాలి అని. అతడు నీటి కాలువల యొన్న నాటబడిన చెట్టు వలె, ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె ఉంటారు అని చెప్పి దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. మనం కూర్చునే చోటేది? ఎవరి దగ్గర కూర్చుంటున్నాం? అపహాసకుల దగ్గర కూర్చుంటున్నామా?
ఎగతాళి చేసేవారి దగ్గర కూర్చుంటున్నావా? మనం ఎవరి దగ్గర కూర్చుంటున్నాం? దుష్టుల ఆలోచన చొప్పున నడవకుండా, పాపుల మార్గమున నిలవకుండా, అపహాసకులు కూర్చునే చోటన కూర్చుండకుండా, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించేటువంటి ధన్యులుగా మనం ఉన్నప్పుడు, మరి నిజముగా మన యొక్క ఆ కాలము వచ్చినప్పుడు, ఆ ప్రార్థనా కాలము మన జీవితాన్ని ఏం చేస్తుందంటే ప్రభావితం చేస్తుంది. ప్రార్థనలో అద్భుతమైన శక్తిని పొందుకునే వ్యక్తిగా నీవు ఉంటావు. మరి ఆ విధంగా మనం చూస్తే మరి ఎవరు తీసుకెళ్లారు లోపలికి మందిరంలోనికి అంటే ప్రార్థనా ప్రభావము కలిగినటువంటి భక్తులు మాత్రమే వారు వెళుతూ మిగతా వాళ్ళను కూడా దేవుని మందిరములోనికి తీసుకుని వెళ్ళగలుగుతారు. దేవుని మందిరంలోనికి రాని వాళ్ళు కూర్చునే ఉంటారు. వాళ్ళ దగ్గర అనేక మందిని కూర్చోబెట్టుకుంటారు, కానీ వాళ్ళు మందిరంలోనికి వెళ్ళరు, వెళ్ళే వాళ్ళు కూడా వెళ్ళనివ్వరు. ఇది మీరు గమనించారా ఎప్పుడైనా? చాలామంది వాళ్ళు కూర్చుంటారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళ దగ్గరికి వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళు కూర్చోబెడతారు, వాళ్ళకి చక్కగా కుర్చీలు వేస్తారు, వాళ్ళు కూర్చోబెడతారు, వాళ్ళకి కావాల్సిన టీలు టిఫిన్లు అన్నీ కావాల్సినవి అన్నీ ఇస్తారు. అన్నీ ఇచ్చి వాళ్ళ దగ్గరే కూర్చోబెట్టుకుంటారు. వాళ్ళ వలన వీళ్ళకి ప్రయోజనం లేదు, వీళ్ళ వలన వాళ్ళకి ప్రయోజనం లేదు. కానీ మందిరములోనికి వెళ్ళినప్పుడు మాత్రమే వాళ్ళకి ప్రయోజనం కలుగుతుంది. దేవుని మందిరం, దీవెన ప్రాంగణం, మానక వెళ్ళడం క్రైస్తవ లక్షణం అని దైవజనుడు స్టీవెన్సన్ గారు మరి దేవుని సన్నిధిలో చక్కటి పాట రాశారు. మరి దేవుని మందిరం, దీవెన ప్రాంగణం, మానక వెళ్ళడం క్రైస్తవ లక్షణం. అక్కడ వేసి ఉన్నది ఆశీర్వాదం, లోనికి వచ్చినది నీ సొంతం అవుతుంది అని చెప్పి చక్కని పాట అది మనం పాడుకుంటూ ఉంటాం. కాబట్టి ఆ దేవుని యొక్క సన్నిధానంలో మనం ప్రార్థిస్తున్నప్పుడు అద్భుతమైనటువంటి ఆత్మశక్తిని మనం పొందగలుగుతాం. చూసారా, కీర్తన గ్రంథంలో 55వ కీర్తన 17వ వచనం మనం చదివితే, సాయంకాలమును ఉదయమును మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుకుందును, ఆయన నా ప్రార్థన ఆలకించును. దేవుడు ఎందుకు ఆలకించడండి? ఆయనే చెప్తున్నాడు కదండి, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను, నీకు అర్థం కాని గూఢార్థమైన సంగతులు నేను నీకు తెలియజేస్తానని చెప్పి దేవుడే స్వయంగా చెబుతున్నారు కదండి.
నాకు మొరపెట్టు అని దేవుడే చెప్తున్నప్పుడు మనం మొరపెడుతూ ధ్యానిస్తున్నట్లయితే దేవుడు ఖచ్చితంగా మన ప్రార్థన ఆలకిస్తాడు. ఇక్కడ భక్తుడైనటువంటి కీర్తనాకారుడైనటువంటి దావీదు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ, నేను సాయంకాలమున ప్రార్థన చేస్తాను, ఉదయమున ప్రార్థన చేస్తాను, మధ్యాహ్నమున కూడా నేను ధ్యానించుచు ధ్యానించుచు మొరపెట్టుకుందును, ఆయన నా ప్రార్థన ఆలకించును. ఎందుకంటే ఇన్నిసార్లు ప్రార్థన చేయాలి? అక్కడ భక్తుడు చెప్తూ ఉన్నాడు, ఎందుకంటే నా శత్రువులు అనేకులై ఉన్నారు, అయినను వారు నా మీదకి రాకుండానట్లు సమాధానము కలుగజేసి ఆయన నా ప్రాణమును విమోచించి ఉన్నాడు. హల్లెలూయా. నా మీదకి లేచేటువంటి నా శత్రువులు అనేకులై ఉన్నారు కనుక మరి ఆయన నాకు సమాధానము కలుగుజేసి ఆయన నా ప్రాణమును విమోచించే దేవుడు కాబట్టి నేను సాయంకాలమున ప్రార్థన చేస్తాను, ఉదయమున ప్రార్థన చేస్తాను, మధ్యాహ్నమున కూడా నేను ప్రార్థన చేసి ప్రభు సన్నిధిలో నేను మొరపెట్టుకున్నప్పుడు నా దేవుడు నా ప్రార్థన ఆలకించి నాకు వెను వెంటనే జవాబిస్తాడు, ఉత్తరం ఇస్తారు, ప్రత్యుత్తరం నాకు దయచేస్తారు అని మరి ఇక్కడ కీర్తనాకారుడైన భక్తుడు మరి ఈ విధంగా మొరపెడుతూ ప్రార్థన చేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. గమనించారా? మనకు ఒత్తిడి ఎక్కువైనప్పుడు, లేక శ్రమలు ఎక్కువైనప్పుడు, శోధనలు ఎక్కువైనప్పుడు, మరి శత్రువులు మన మీదకి విజృంభిస్తూ ఉన్నప్పుడు తెలియకుండానే ఊరికే కొన్నిసార్లు ఊరికే శోధనలు, అనేకంగా శోధనలు వచ్చేస్తూ ఉంటాయి. అటువంటి శోధనలు వచ్చినప్పుడు దేవుని యొక్క సన్నిధానములో జీవిస్తున్నటువంటి మనము ప్రియ దేవుని బిడ్డలారా అధికముగా ప్రార్థన చేయాలి, ఎక్కువగా ప్రార్థన చేయాలి, ఎక్కువగా ప్రభువుని ధ్యానిస్తూ స్తుతిస్తూ మనం ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు అద్భుతమైనటువంటి సహాయాన్ని మనకు అనుగ్రహిస్తారు. కాబట్టి సాయంకాలమున ప్రార్థన చేస్తున్నాను, ఉదయమున ప్రార్థన చేస్తున్నాను, మధ్యాహ్నమున నేను ప్రార్థన చేస్తున్నాను. ఎందుకంటే ఆయన నా శత్రువులు అనేకులై ఉన్నప్పుడు ఆయన మరి నా మీదకు వచ్చే శత్రువులను నా మీదకి రానియకుండా మరి నాతో కూడా మరి సమాధానము కలిగేటట్లుగా నా దేవుడు మరి సమాధానపరుస్తున్నాడు అని చెప్పి మరి దావీదు ప్రార్థన చేస్తున్నాడు. నీ మీదకి మరి చెలరేగుతున్నటువంటి శోధనలు అవి అణిసివేయబడాలి అంటే ఎక్కువ ప్రార్థనలో గడపాలి. కొర్నేలి మరి పగలు ఇంచుమించు 3 గంటల వేళ దేవుని సన్నిధిలో ఆయన ప్రార్థన చేస్తూ వచ్చాడు అని, తన ఇంటి వారు అందరితో కూడా మరి భయభక్తులు కలిగి ఉన్నాడని, దేవునికి ఎల్లప్పుడూ ప్రార్థన చేయువాడని, ఆయన ప్రార్థనలు ఆయన ధర్మకార్యాలు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరినవని చెప్పి దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. మరి చూడండి, దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 10వ వచనం మనం చదివితే, ఇట్టి శాసనము సంతకము చేయబడినని దానియేలు తెలుసుకొనినను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళుని తన దేవునికి తన ఇంటి గది పై గది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేసు ఆయనను స్తుతించుచూ వచ్చెను అనే మాట మనం చూస్తున్నాం. ఆ మనుషులు గుంపుగూడి వచ్చి ఆ దానియేలు తన దేవునికి ప్రార్థన చేయుటయు ఆయనను బతిమాలు కొనుటయు చూసి రాజుగారి దగ్గరికి వెళ్ళి, అయ్యా, 30 దినముల వరకు కూడా మరి ఏ మనుషుణ్ణి, ఏ దేవుణ్ణి, ఏ మానవునికైనాను దేవునికైనాను మరి ఎవరు కూడా పూజ చేయకూడదు, ప్రార్థన చేయకూడదు అని చెప్పి మనం తీర్మానం చేశాం కదా. ఇట్టి శాసనము రాజుగారితో సంతకం చేయబడి ఉన్నప్పటికీ కూడా దానియేలు అనుదినము ముమ్మారు ప్రార్థన చేస్తున్నాడు అనే విషయాన్ని రాజుగారి దగ్గర ఆ మనుషులు అంటే కుట్రదారులు, ఇందాక మనం చదువుకున్నాం కదా, మరి దావీదు మీద కూడా అనేక మంది శత్రువులు మరి వ్యతిరేకంగా ప్రవర్తిస్తూ వచ్చినప్పటికీ ఆయన సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున ధ్యానించుచూ ప్రార్థన చేశాడు కనుక శత్రువులు మరి చేతికి చిక్కకుండా దేవుడు దావీదును తప్పించినట్లుగా మనం చూస్తున్నాం. అలాగే ఇక్కడ దానియేలు కూడా శాసనము ప్రార్థన చేయకూడదు ఒక నెల రోజుల పాటు, మరి 30 దినముల వరకు కూడా మరి నీకు తప్ప మరి ఏ దేవునికైనను మానవునికైనను ఎవడును ప్రార్థన చేయకూడదు, ఎవడైనా అలా చేసిన ఎడల సింహాల గుహలో పడద్రోయబడునని చెప్పి రాజాజ్ఞ జారీ చేసినప్పటికీ కూడా దానియేలు అనుదినము కూడా ముమ్మారు ప్రార్థన చేస్తున్నాడు అని చెప్పి మరి రాజుగారికి కంప్లైంట్ చేశారు.
మరి రాజుగారు చేసిన తీర్మానం ప్రకారముగా మరి ఆ యొక్క ఆ భయంకరమైనటువంటి సింహాల గుహలో మరి దానియేల్ని పడవేయటం జరిగింది. దానియేల్ని సింహాల గుహలో వేసేటప్పుడు మరి నిజంగా రాజుగారు ఒక మాట చెప్పాడు. ఏమన్నాడంటే 16వ వచనం మనం చదివితే, అంతట రాజు ఆజ్ఞ ఇయ్యగా మరి వాళ్ళు వచ్చి మరి దానియేలును పట్టుకొని సింహముల గుహలో పడద్రోసిరి. పడద్రోయగా రాజు అన్నాడు, అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పాను. దేవునికి స్తోత్రం. చూశారా, అనుదినము తప్పక నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షించును అన్నాడు. దేవునికి స్తోత్రం. మరి ఆ రాత్రి ఆ దానియేలుకు మరి ఆ సింహాల గుహలో వేశారు, కానీ రాజుగారికి మాత్రం నిద్ర పట్టకపోయింది అని చెప్పి మనం చూస్తాం. ఆ తరువాత మరలా 20వ వచనంలో తెల్లవారకుండానే మరి గుహ దగ్గరికి వచ్చి మరలా రాజుగారు అడుగుతున్నాడంట. ఏమని అంటే, దానియేలుని పిలిచి, జీవము గల దేవుని సేవకుడు అయిన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగినా అని అడిగాడంట. దేవునికి స్తోత్రం. ఎంత గొప్ప మాట చూశారా? వేసేటప్పుడేమో అనుదినము నీవు సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించును అని చెప్పి మరి రాజుగారు చెప్పాడు. ఇప్పుడు ఉదయం మరలా గుహ దగ్గరకు వెళ్ళి ఏమంటున్నాడంటే, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షించగలిగినా అని అడిగాడు. అప్పుడు వెంటనే దానియేలు అన్నాడు, రాజు చిరకాలము జీవించునుగాక, నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనపడితిని గనుక ఆయన తన దూతను పంపించి సింహములు నాకు ఏ హాని చేయకుండా వాటి నోళ్లను మూయించెను. రాజా, నీ దృష్టికి కూడా నేను నేరం చేసిన వాడిని కాదు కదా అన్నాడు. దేవునికి స్తోత్రం. వెంటనే బంట్రౌతులను పంపించి, సైనికులను పంపించి ఆ సింహాల గుహ మీద ఉన్నటువంటి బండను, రాయిని తొలగించి దానియేల్ని బయటకు తీసుకొచ్చి తన మీద ఎవరైతే కుట్రలు చేశారో ఆ కుట్రదారులకు మరలా శిక్షను విధించినటువంటి ఆ సందర్భాన్ని మనం చూస్తూ వచ్చాం.
కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదినము తప్పక నువ్వు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షిస్తాడు. నీవును నీ ఇంటి వారు నీ కుటుంబం ఎల్లప్పుడూ కూడా దేవునికి విధేయులై ఉన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా మరి మన ప్రార్థనలు ఆలకిస్తాడు. కొర్నేలి, నీ ప్రార్థనలు నీ ధర్మకార్యములు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరిపోని అని చెప్పిన మాట ఎంత దీవెనకరంగా ఉన్నాయో మనం అక్కడ గమనించినట్లయితే, ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి కీర్తన గ్రంథము 141వ కీర్తన మరి 1వ వచనం దగ్గర నుంచి మనం చదివితే, యెహోవా నేను నీకు మొరపెట్టుచున్నాను, నా యొద్దకు త్వరపడి రమ్ము. నేను మొరపెట్టగా నా మాటకు చెవియొగ్గుము. నా ప్రార్థన ధూపం వలెను, నేను చేతులెత్తుట సాయంకాలపు నైవేద్యము వలెను నీ దృష్టికి అంగీకారములగునుగాక అన్నాడు. దేవునికి స్తోత్రం. అలాగునే దేవుని సన్నిధానములో మధ్యాహ్న సమయము మరి పగలు ఇంచుమించు 3 గంటల వేళకు మరి కొర్నేలి ప్రార్థన చేసినట్లుగా, ఆ ప్రార్థన చేసినప్పుడు మరి దేవుని యొక్క దూత ఆ కొర్నేలి యొక్క ప్రార్థనలో దర్శనమందు తేటగా కనపడినట్లుగా మరి కొర్నేలితో మాట్లాడినట్లుగా మనము ఆ లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. మరి మాట్లాడినటువంటి దేవదూత ఇంచుమించు 3 గంటల వేళ దేవుని దూత వారికి కనపడి మరి మాట్లాడిన సందర్భం మనం చూసాం. అలాగే దేవుని సన్నిధిలో చక్కటి దర్శనాలు చూస్తూ దేవుని అందరి భయభక్తులు కలిగి జీవించిన వారి జీవితాలను దేవుడు తప్పనిసరిగా ఆశీర్వదిస్తాడు. మరి దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించునుగాక. చిన్న ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. నీ బిడ్డలను ఆశీర్వదించి అయా ప్రార్థన యందు మరి నాయన విశ్వాసములోను మరి నమ్మకంగా జీవించే బిడ్డలను ఆశీర్వదించే దేవుడివి. కొర్నేలి కుటుంబాన్ని ఆశీర్వదించినట్లుగా నాయనా మరి వాక్యం వినుస్తున్న బిడ్డల యొక్క కుటుంబాలను కూడా మీరు ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. వందనాలు.